వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జీల మార్పుపై టీడీపీ అధినేత chandrababu naidu స్పందించారు. ఇక జగన్ ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా వచ్చే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదని chandrababu naidu అభిప్రాయపడ్డారు. మొత్తం నూట యాభై ఒకటి మందిని మార్చినా ఫలితం లేదని ఎద్దేవా చేశారు. ఇక మూడు నెలల విరామం తర్వాత మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి chandrababu వచ్చారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసిన chandrababu ఏపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఇక వైసీపీని ఇంటికి పంపించేందుకు ప్రజలు రెడీ అయ్యారని టీడీపీ అధినేత మొత్తం నూట యాభై ఒక్క నియోజకవర్గాలు ఇన్ఛార్జీలు మార్చినా తమకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదని అన్నారు. ఇక ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఒక్క నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి మారిస్తే వ్యతిరేకత తగ్గుతుందా అని ప్రశ్నించారు. ఇక వారంతా చల్లని కాసులంటూ వ్యాఖ్యానించారు. వైసీపీ పాలన పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని chandrababu అందువల్లే ఐదుగురు దళిత ప్రజాప్రతినిధులను మార్చారని అన్నారు. బీసీలంటే ప్రేమ వలకబోసే జగన్కు వీలైతే పులివెందుల సీట్ను బీసీలకు కేటాయించే దమ్ముందని ఛాలెంజ్ చేశారు.
ఆదిలాబాద్లో కడియం ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్టుకి ఇదే మాదిరిగా వర్షాలు వస్తే, వర్షాలు వచ్చినప్పుడు సరిగా వీళ్ళు మెయింటైన్ చేయకపోతే ప్రాజెక్టు మీద నీళ్లు ఫ్లో అయినాయి. ఆ గేట్లు అవన్నీ తెరుచుకోలేక అప్పటి నుంచి ప్రాజెక్టుల మెయింటెనెన్స్ కోసం డబ్బులు పెట్టాం. ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రాజెక్టుల మెయింటెనెన్స్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం లేదు. అందుకే మీరు చూస్తే మొదటిది అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది. ఫస్ట్ టైం గేట్లు పోయినాయి, అక్కడ డ్యామేజ్ అయింది, పట్టించుకోలేదు. తర్వాత ప్రాజెక్టే కొట్టుకొని పోయింది, అయినా పట్టించుకోలేదు. రెండోది పులిచింతల గేట్లు పోయినాయి, అదే పట్టించుకునే పరిస్థితులు లేరు, సరిగా కూడా రిపేర్ చేయలేకపోయారు. మూడోది ఇక్కడికి వచ్చే కొందికి గుండ్లకమ్మ ప్రాజెక్ట్. పోయినసారి గేట్లు పోయినాయి, నేను పోయొచ్చి వచ్చాను. ఆ రోజు నేను విమర్శించాను, పబ్లిక్ మీటింగ్ పెట్టుకొని అక్కడనే విమర్శించాను నేను. ఇంత అజాగ్రత్త ఏంటి, ఇంత దుర్మార్గమైన పాలన ఏంటి, కనీసం మీరు గేట్లు పెట్టాలంటే కూడా అప్పటికే కాంట్రాక్టర్ రాలా, వీళ్ళు టెండర్ పిలిచినా వచ్చేవాళ్ళు లేడు. ఈసారి అదే జరిగింది. వీళ్ళు టెండర్ పిలిచినా గేట్లు పెట్టడానికి ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లది, ఎనిమిది కోట్లకు టెండర్ కోసం కాంట్రాక్టర్ రాలేదంటే ఈ ప్రభుత్వం పైన విశ్వాసం లేదు. ఇంక వీళ్ళేం మెయింటైన్ చేస్తారు కాంట్రాక్టర్లు, వీళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేస్తారు? ఈసారి మళ్ళీ కొట్టుకొని పోయింది. రెండు టీఎంసీ నీళ్లు కరువు ప్రాంతంలో ఏదైతే పంట పొలాలకు ఇవ్వాల్సిన నీళ్లు నీళ్లు మొత్తం వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. దీనివల్ల ఎనిమిది మంది ఈ యొక్క తుఫాను వల్ల దెబ్బతిన్నారు. ఏడు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ సంవత్సరం రైతుల పరిస్థితి చూస్తే కరువు ఒక పక్కన, తుఫాను ఒక పక్కన. కరువులో ఇరవై ఆరు లక్షల ఎకరాలు పంట పొలాలు పంటలో పొలాల్లో పంట వేయలేకపోయారు. ఇరవై ఆరు లక్షల ఎకరాలు. అది అయిన తర్వాత వేసిన పంట కూడా అరాకొరా వచ్చింది. సకాలంలో వర్షాలు పడకుండా పోవడం, దిగుబడి పడిపోవడం, అరాకొర రావడం ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు దగ్గర దగ్గర పదహైదు జిల్లాల్లో ఇరవై రెండు లక్షల ఎకరాల భూమి నీళ్లల్లో మునిగింది. ఇక్కడ ఇంకొక పెద్ద దారుణమైన పని చేశారు, మామూలు పని కాదు. పంట పొలాలు ఎక్కడా మెయింటైన్ చేయలేదు, డ్రైన్స్ మురికి కాలువలు ఎక్కడా మెయింటైన్ చేయలేదు. ఎప్పుడైతే నీళ్లు వచ్చాయో నీళ్ళన్నీ పొలానికి పోయినాయి, మురికి కాలువ నుంచి డ్రైన్ నుంచి ఆ నీళ్లు తిరిగి వచ్చే మార్గమే లేకుండా నాలుగు రోజులు ఐదు రోజులు సముద్రం మారిగా భూముల్ని తయారై రెండో రోజు మూడో రోజుకి మొలకలు రావడం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే ఆ డ్రైన్స్ కానీ సరిగా కానీ మెయింటైన్ చేసుంటే నీళ్ళు వచ్చినా మళ్ళా ఆ నీళ్లు వెళ్ళిపోయి ఉంటే కొంత డ్యామేజ్తో పోయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆ ఫోటో, ఇదే సీన్, ఇది తక్కువ సీన్, ఆ మాత్రం పంటన కనపడింది. ఇక్కడ ఎక్కడ కూడా మామూలుగా అయితే ఒక కార్పెట్ మారిగా తయారైంది. ఆ కార్పెట్ పైన కూడా మీరు చూస్తే ఎంత దూరం చూస్తే అంత దూరం నీళ్లున్నాయి, ఒక సముద్రం మారిగా. సముద్రానికి భూములకి వ్యత్యాసం తెలియని పరిస్థితి తీసుకొచ్చేసారు. ఎక్కడ నేను చూపించిన కూడా చూపించాను, గండ్లన్నీ చూపించాను. ఒక్క ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఒక్క మాట మాట్లాడడం లేదు. నేను ఎన్నోసార్లు మీ అందరికీ చెప్పాను, వ్యవస్థలు నాశనం చేస్తే నాశనమైన వ్యవస్థలు ప్రజల పట్ల శాప శాపంగా మారుతుంది. అదే మారింది. ఈరోజు ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థను పట్టించుకోకుండా, ఇరిగేషన్ వ్యవస్థను పట్టించుకోకుండా, సకాలానికి వీళ్ళకి రైతులకు సరైన సూచనలు ఇవ్వకుండా ఇష్టానుసారంగా చేసి కడాన రైతుల్ని మొత్తం ముంచేశాడు. ఇది ప్రభుత్వ వైఫల్యం, ముఖ్యమంత్రి వైఫల్యం. ఒక చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి, లేకపోతే అహంకారంతో ముఖ్యమంత్రి ప్రవర్తన. రాష్ట్రంలో రైతులంతా కూడా కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు అప్పుల పాలైపోయి సర్వనాశనం అయిపోయారు.